అయితే వాళ్ళ గురించి కొంచెం శ్రద్ధ తీసుకుంటారు, కానీ దాసుని గురించి నువ్వు ఇంత శ్రద్ధ కాబట్టి నాకు నచ్చేసావా, నేను వచ్చేస్తాను, ఇంటికి వచ్చేసి నేను ఆయన్ని బాగు చేసేస్తాను అన్నాడు. అప్పుడు అంటాడు, లేదు లేదా అమ్మో, నువ్వు నా ఇంటికి వచ్చేంత అర్హత నాకు లేదు, నువ్వు పరిశుద్ధుడవు, నేను పాపిని అని చెప్పగానే చెప్పాడు. ఇక్కడ తన అయోగ్యతను తాను గుర్తుపట్టాడు. దానికంటే ముందు వాడుకోవటమే కాదు, కష్టపడిన వాడిని గుర్తించి వానికి చేయాల్సినటువంటి న్యాయం చేసే మంచి బుద్ధి కలిగినోడు. అన్యుడైతేనే దేవుడు పక్షపాతి కాడు. ఆ పాయింట్ మీకు అర్థం కావాలి. క్రైస్తవుడైనా క్రైస్తవేతరుడైనా, దేవుణ్ణి ఎరిగిన వాడైనా దేవుణ్ణి ఎరగని అన్యుడైనా, నీతి ప్రవర్తన కలిగి ఉంటే, ధర్మబుద్ధి కలిగి ఉంటే, న్యాయబుద్ధి కలిగి ఉంటే, సత్ప్రవర్తన కలిగి ఉంటే, సాటి మనిషి ఎడల దైవికమైన ప్రేమ కలిగి ఉంటే, అలాంటి వాడిని తప్పకుండా ప్రభు దృష్టిస్తాడు, ఖచ్చితంగా వాడిని గౌరవిస్తాడు దేవుడు. మనకన్నా దేవుని వాక్యం ఉంది, వానికి దేవుని వాక్యం కూడా లేదు, కానీ తన మనస్సాక్షిని బట్టి వాడు అంత నీతి ప్రవర్తన కలిగి ఉన్నాడంటే అది ఇంకా గొప్ప విషయం. శతాధిపతి దగ్గర ఆ లక్షణం ఉంది. ఎదుటివాడిని వాడుకోవటమే కాదు, వాని ఎడల కృతజ్ఞత చూపాలి అనే ఆ కృతజ్ఞత బుద్ధిని తను వ్యక్తపరిచాడు. కాబట్టి యేసుప్రభువు నచ్చాడు. అయితే అంటాడు, మొట్టమొదటిది ప్రేమ కలిగిన వాడు, కృతజ్ఞతా బుద్ధి కలిగిన వాడు, న్యాయ ప్రవర్తన కలిగిన వాడు ఈ శతాధిపతి ఒకటి. రెండవది, యేసు ప్రభు ఎవరో గుర్తుపట్టాడు. ఆయన ఏ పాపము లేని పరిశుద్ధుడు, ఆయన దేవుడు. ఇతనేమో తను తాను పాపిని అని చెప్పుకున్న వ్యక్తి. ఇక్కడ తన పాపస్థితిని తను గుర్తుపట్టాడు, తన అయోగ్యతను దానివల్ల అతడు దీనుడయ్యాడు. వాస్తవంగా 100 మంది మీద అధిపతి అంటే ఒక రేంజ్ మెయింటైన్ చేయొచ్చు. సహజంగా కొంతమంది చూసారా, వాళ్ళకున్న ధనాన్ని బట్టి, వాళ్ళకున్న హోదాను బట్టి, వాళ్ళకున్న గుర్తింపును బట్టి, వాళ్ళకున్న పెద్ద కులాన్ని బట్టి మనం అంటే సేవకుడు వాళ్ళని స్పెషల్గా రెస్పెక్ట్ చేయాలని ఆశిస్తారు కొంతమంది. నాకు తగులుతారు కొంతమంది ఇట్లాంటి వాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ హోదాను వాళ్ళు నాకు తెలియజేయడానికి ట్రై చేస్తుంటారు. అది కులం విషయంలోనో, లేకపోతే డబ్బు విషయంలోనో, లేకపోతే వాళ్ళకున్న అధికార విషయంలోనో. అంటే ఎందుకు అది నాకు తెలియజేయడానికి ట్రై చేస్తారంటే, కొంతమంది అమాయకంగా కొంతమంది చెప్పబోతే, కొంతమంది కావాలని చెప్పబోతారు. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి ఆ స్థాయిని బట్టి సేవకుడు బెండ్ అవ్వాలి. మేము ఫలానా అండి అంటే, ఆహా అరే అయ్యో రండి కూర్చోండి అంటాను.
ఇటీవలి కాలంలో ఒక సంగతి తెలిసింది నాకు. లైవ్ నుంచి చాలామంది ఫాలో అవుతారు, లైవ్ ద్వారా చాలామంది ఫాలో అవుతారు దూర దూరాల నుంచి. ఒక పెద్ద అధికారి ఆయన, ఒక జడ్జి స్థాయి వ్యక్తి. ఆయనకు దేవుని యందు ప్రేమ ఉంది. మొన్న ఒకరోజు, నాకు తెలీదు, వాకప్ చేసిన వాళ్ళు చెప్పిన మాట, రాత్రి వేళ వచ్చాడంట ఇక్కడికి. నైట్ అంతా మందిరంలోనే పండుకున్నాడంట. నైట్ అంతా మందిరంలోనే. 11-12ంటికి వచ్చాడు. ఆకలి అవుతుందట. తనతో కూడా ఉంటారు కదా సహకారులు, ఆకలి అవుతుంది, ఏమన్నా అన్నం ఉందేమో చూడండి అన్నాడంట మందిరంలో. సార్ ఇక్కడ అన్నం ఈ టైంలో ఉండకపోవచ్చు, ఉన్న అడుగు పొడుగు ఉండొచ్చు, బయట నుంచి తెస్తాం సార్ మంచి ఫుడ్ అంటే. ఓయ్, నేను దేవుని సన్నిధికి వచ్చానాయా, దేవుని సన్నిధికి వచ్చాను, నేను అధికారిగా రాజుగా రాలా, ఆయన దాసుడిగా వచ్చాను, ఆయన సన్నిధిలో ఉన్నదే తింటాను, ఆయన సన్నిధిలో ఉన్నదే తింటానాయా, తీసురండి అంటే పాపం వెతికారంట వాళ్ళు ఆ పాత్రలో. వెతికితే అన్నమను చారు ఏదో ఉంది. ఇట్లా ఇది ఉంది సార్, అడుగు అన్నం చారు ఉందంటే అదే వేసుకురండి అంటే అదే కలుపుకొని తిన్నాడు. అయిపోయింది, ఇక పండుకోవాలి. వెనక రూమ్ ఉంది సార్, బ్యాక్ రూమ్ ఉంది, మంచిగా పండుకోవచ్చు సార్ ప్రశాంతంగా అంటే, దయచేసి మీరు నన్ను ఇక్కడ ఒక హోదా కలిగిన వ్యక్తిగా నన్ను చూడొద్దు, నేను ఒక సామాన్యుణ్ణి, నేను ఆయన దాసుణ్ణి, ఆయన సన్నిధిలో ఒక రాత్రి గడపాలని ఆశతో వచ్చాను. ఆయన సన్నిధిలో ఉన్నది అది మాడు చెక్కలైనా సరే అయ్యే తింటాను. భయంకరంగా దోమలు సార్ అల్లాడిస్తాయి సార్, మామూలు కుట్టవు సార్ అంటే ఆనందంగా కుట్టించుకుంటా, మీకెందుకు, నేను సన్నిధిలోనే పండుకుంటా అని ఆ రాత్రి వేళ రాత్రంతా కూడా సన్నిధిలోనే కాసేపు ప్రార్థన చేసుకొని పండుకొని తెల్లవారులేసి సైలెంట్గా వెళ్ళిపోయాడంట తన టీముని తీసుకొని. ఊహించగలవా? మళ్ళీ చిన్న స్థాయి అధికారి కాదు ఆయన, పెద్ద స్థాయి అధికారి. కనీసం నాకు కబురు పెట్టడం కూడా చేయలే ఆయన.
నేను వచ్చానని చెప్పండి అనే కబురు కూడా లేదు. ఈ ఒక్కడే కాదు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆదివారం ఆరాధన గ్యాదర్ అయ్యే వాళ్ళలో ఒక రేంజ్ ఆఫీసర్స్ ఉన్నారు. కానీ సామాన్యమైన వ్యక్తులాగా వచ్చి మోకాళ్ళు వేసి ప్రార్థన చేసుకుని వాక్యం విని ఆత్మలో ఆనందించి ఆరాధించి సామాన్యులుగా లేచి వెళ్ళిపోతారు. అట్ట ఇక్కడ నుంచి అది దాటిన దాకా మామూలుగా బికారులాగానే వచ్చిపోతారు. చూసిన వాళ్ళు వాళ్ళని కూడా అరిసే వాళ్ళు ఉన్నారు. ఏ బైక్ పక్కన పెట్టాయా, ఏ అది పక్కన పెట్ట, ఇది పక్కన పెట్ట, వాళ్ళని కూడా గద్దించేవాడు. నేను అలాగేనాయా అలాగేనా. పాపం ఒకసారి మన పరిచారకుడు ఒకడు మన ఆయన గద్దించాడు. ఆయన చెప్పిన దగ్గర కాకుండా పక్కన పెట్టాడంట మన్నాయి బైకు. ఏ ఆడ తయారయ్యారే చెబుతుంటే అర్థం కాదు, నీకేమో ఆడ పెట్టిపోతాం మళ్ళీ మేము తీసుకొచ్చుకోవాలి మోసుకొని, ఆడ పెట్టు అని అంట. మా వాడు మాట్లాడాలి మళ్ళీ, అలాగే ఆయన సైలెంట్ తీసి పక్కన పెట్టి పాపం మన్నయ్య లోపలికి వస్తుంటే ఆ పక్కన చూసినోడు చెప్పారు, ఎవరు షాలేమన్నోళ్ళు అన్నరా, సొంత అన్నరా నాయన అని. పాపం పైకి పాపం అన్నా అన్నా అని కేకేసుకుంటా పరిగెత్తాడు. అన్నా నా అన్న సారీ అన్న, తమ్ముడు ఇందాక చేసింది కరెక్ట్, ఇప్పుడు నువ్వు చేసేది తప్పు అన్నాడు. నువ్వు ఇందాక చేసింది కరెక్ట్, ఇప్పుడు నువ్వు చేసేది తప్పు. ఆయన నా తోడబుట్టినోడైనా ఆయన దేవుని మనిషి, నేను సామాన్యుణ్ణే, నాకేమి నువ్వు అంత రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నలుగురికి ఎంత కొలతో నాకు అంతే కొలత, నాకేం స్పెషల్గా ఏం అవసరం లేదు. లెక్క ప్రకారం నేను తప్పు చేశాను, నువ్వు పక్కన పెట్టాను, వరుసలో పెట్టాలా, నా తప్పది, నువ్వు ఖండించావు, సూపర్, నాకు నచ్చావు, అట్లనే ఉండు. లేకపోతే ఇబ్బంది అయిపోయింది, పరిచర్య నడవదు. నీ పరిచర్య మంచిగా సాగాలని నువ్వు ఖచ్చితంగా గద్దించి లైన్లో పెట్టాల్సిందే, ఏం పర్వాలేదు. అంటే ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, హోదాను చూపించుకొని, స్థాయిని చూపించుకొని, ధనవంతులమని చూపించుకొని, లేకపోతే అధికారులమని చూపించుకొని ఏదో ఆ టైప్ ఆఫ్ వేలో ట్రై చేయొచ్చు. కానీ శతాధిపతి యేసు అయ్యా నేను పాత్రుని కాదంటున్నాడు, నాకంత అర్హత లేదయ్యా అంటున్నాడు. ఎంత తగ్గింపు చూడండి. కొంతమంది <clears throat> సంఘంలో విశ్వాసులు అండి, ఏంది రాడా, ఏంది ఎందుకు వస్తాడు, పెరిగిపోలా, వీళ్ళేందని పెంచినట్టు కొంతమంది ఫీలింగ్. అట్లా పొరపాటు ఆలోచనలో తప్పు. దేవుని ఎదుటికి, దైవజనుని ఎదుటికి వచ్చినప్పుడు ఎన్నడూ కూడా హోదాని, అధికారాలని, డబ్బు స్థితిని, లేకపోతే వాళ్ళకున్న కులము గొప్పతనాన్ని ఎక్స్పోజ్ చేయడానికి ఎన్నడూ ట్రై చేయకూడదు. అనవసరంగా కృప పోగొట్టుకుంటారు, దీవెన పోగొట్టుకుంటారు. ఆ ఎచ్చులు పడకూడదు. నా భాషలో చెప్పాలంటే ఏ ఎచ్చులు?